M news కి స్వాగతం. బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి రాష్ట్రంలో అధికారం చేపట్టిన వెంటనే ఏలేరు ఆధునీకరణ పనులు పూర్తి చేసుకుందామని ప్రజలందరూ గ్లాస్ గుర్తుకి ఓట్లు వేసి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ను అత్యంత మెజార్టీతో గెలిపించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రజలకు పిలుపునిచ్చారు. గొల్లప్రోలు మండలం చేబ్రోల్లో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉల్వకాయల దేవేంద్రుడు, మల్లిపూడి వీరబాబు, మడికి ప్రసాద్, గుండ్ర సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య వెళ్తుందన్నయ్య, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, వెళ్ళే అలాగే వెళ్ళే, కంగారు లేదు, వెళ్తుంది వెళ్తుంది.
500 కోట్ల రూపాయలు పిఠాపురం సముద్ర సంపదను అన్ని వసతులతో అభివృద్ధి చేయడం, విశాల తీర ప్రాంతం అభివృద్ధి, మత్స్యకారులకు కోల్డ్ స్టోరేజీ సదుపాయం, శాతం ఉపాధి కల్పన, రానున్న ప్రభుత్వంలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునరుద్ధరించి 2 పంటలకు సరిపడా నీరు అందించడంతో పాటు ఏలేరు ఫేజ్ 2 అనగా ముద్దగడ్డ కొండ కాలువ ఆధునీకరణ పూర్తి చేయటం, మత్స్యకార గ్రామాల్లో సముద్ర తీర ప్రాంతం కోతకు గురి కాకుండా జియో ట్యూబ్ అనగా సముద్ర గట్టు నిర్మాణంతో పాటు మినీ హార్బర్ను పూర్తి చేసి హార్బర్లో అన్ని మౌలిక వసతులు ప్రతి గ్రామంలో మిగిలి ఉన్న సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలను పూర్తి చేయుట, గ్రామాల్లో నిరుపేదలందరికీ గ్రామానికి ఆనుకొని ఇండ్ల స్థలాలు కేటాయించి పక్కా ఇండ్ల నిర్మాణం చేపట్టుట, పిఠాపురం అభివృద్ధి మరియు అభ్యున్నతితో ఏకైక ప్రార్థన. పిఠాపురం ప్రజలకు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు శ్రీ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఇస్తున్న హామీలు.
టెంపుల్ సర్క్యూట్ సిటీగా పిఠాపురానికి కేంద్రం నుండి 500 కోట్ల రూపాయలు నిధులు తేవటం, పిఠాపురం పశువుల సంతను అన్ని వసతులతో అభివృద్ధి చేయటం, ఉప్పాడ తీర ప్రాంతం అభివృద్ధి, మత్స్యకారులకు కోల్డ్ స్టోరేజీ సదుపాయం, గొల్లప్రోలు సూరంపేట రైతాంగానికి న్యాయం, సీడ్ సెంటర్లు.
సతీష్ అట్లే.
ఈరోజు చేబ్రోల్లో ఇదివరకు మేము చేబ్రోలు మొత్తం 13 బూతులు కూడా ప్రతి ఇంటింటికి గడప గడపకి తిరిగి ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అలయన్స్లో పవన్ కళ్యాణ్ గారికి మరి ఈ సీట్ కేటాయించడం జరిగింది. ఏది ఏమైనా మనం అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత ఉంది. మరి మేము కూడా మీరందరూ కూడా మరి నన్ను ఏ విధంగా ఈ 20 ఏళ్ళు ఆదరించారో అదేవిధంగా మరి భావించి మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ చేబ్రోలు గ్రామం వచ్చేసరికి సుమారు 11-12 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం చేసాం. గ్రామం అంతా రోడ్లు వేసాం, రైతులకి పుంత రోడ్లు వేసాం, అదేవిధంగా బోల్డ్ కార్యక్రమాలు చేసాం. ఈవేళ భర్త చనిపోయిన వాళ్ళకి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా సరే ఈ చేబ్రోలు గ్రామంలో సుమారు 40-50 మందికి ఈ రోజు వరకు పెన్షన్ రాలేదు. అంటే ఏ విధంగా ప్రభుత్వం నడుస్తుందో తెలుసుకోండి. మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీత గారు గెలిచిన 5 ఏళ్ళు కూడా ఎవరికి కనపడలేదు. కరోనా వచ్చినప్పుడు కనపడలేదు. ఇప్పుడు ఓట్ల కోసం ఆవిడ వస్తున్నారు. నిలదీసి అడగండి అని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా మరి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తామో చేబ్రోల్లో తెలియజేశారు. మరి ఆ విధంగా పదంలో పిఠాపురం నియోజకవర్గం ముందుకెళ్తుంది. అంచేత పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ అందరం కలిసికట్టుగా పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధి పదంలో నడిపిద్దాం. రాబోయే రోజుల్లో మరి ఏలేరు ఫేజ్ 2 సుద్దగడ్డ కొండకాలువ ఆధునీకరణ కూడా మనం చేసుకునే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.